హాయ్ ఫ్రెండ్స్, పాతకాలం నాటి పిట్టు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. అమ్మమ్మల కాలం నాటి, నాయనమ్మల కాలం నాటి పిట్టు అన్నమాట ఇది. అప్పటి రోజుల్లో రాగి పిట్టు, జొన్న పిట్టు, వరి పిట్టు అని చేసుకునేవాళ్ళు. ఈ బియ్యం పిట్టుకు ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకొని 6 నుంచి 8 గంటల సేపు బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఈ నానిన బియ్యాన్ని వేసి కచ్చా బచ్చాగా, అంటే మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా కొంచెం గరుకుగా రవ్వలాగా వేసుకోవాలి ఆ పిండిని. ఈ పిట్టుకి రవ్వగా ఉంటేనే బాగుంటుంది, మెత్తగా ఉంటే ఉండ చుట్టేసేసిద్ది అన్నమాట. అందుకని కొంచెం రవ్వలాగా చేసుకోవాలి. దీనితో పాటు పచ్చి కొబ్బరి, దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ కానీ లేదా మనం తెచ్చుకొని కానీ దీంట్లో పచ్చి కొబ్బరే బాగుంటుంది. పచ్చి కొబ్బరిని కూడా సన్న ముక్కలు కట్ చేసుకొని తురుమైనా పెట్టుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసేసాను. దాన్ని సరిపడా బెల్లం వేసుకోవాలి. బెల్లం ఎక్కువ వేయకూడదు, జావ అయిపోయిద్ది, పిట్టు సరిగ్గా కుదరదు. కొంచెం తక్కువ వేసుకోవాలి. సరిపోకపోతే లాస్ట్లో బెల్లం తురుము పైన చల్లుకోవచ్చు. చూసారా, నేను ఎలా గరుకుగా కొంచెం రవ్వలాగా బియ్యం పిండి పట్టుకున్నాను. ఇలా బియ్యం పిండి పట్టుకున్న తర్వాత మొత్తం ఉండలు లేకుండా మెత్తగా, ఉండలు గడ్డకట్టు ఉంటాయి కదా, ఉండలన్నీ మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరిని కూడా తీసుకొని మిక్సీలో వేసుకుంటున్నాను. దీన్ని కూడా సన్న పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్య పిండిలో ఈ కొబ్బరి తురుమును మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం ఉండలు లేకుండా కలుపుకొని బాగా కలుపుకోవాలి. ఒక చుక్క వాటర్ కూడా అసలు వేయకూడదు దీంట్లో. ఆ కొబ్బరిలో ఉన్న తడితనము, బెల్లంలో ఉన్న తడితనానికే పిండి బాగా మెత్తగా అవుతుంది. అట్లా పొడి పొడిగా ఉండాలి. బెల్లం చూసారా, నేను లైట్గానే తీసుకున్నాను. ఆ స్వీట్ తగిలి తగలనట్టు ఉంటేనే పిట్టు టేస్ట్ ఉంటుందన్నమాట. బాగా ఎక్కువ కావాల్సినప్పుడు లాస్ట్లో కొంచెం మనం బెల్లం తురుము యాడ్ చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండాలండి, తడి పొడులుగా ఉండాలి పిండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక తపాలా పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఇలాంటి చిల్లులు మన ఇంట్లో చిల్లులు వడబుట్ట లాంటిది ఉంటుంది కదా, అది దాని మీద కొంచెం ఈక్వల్గా సమానంగా ఉండే దాని మీద ఇలా ఈ మనం కలుపుకున్న ఈ పిట్టు పౌడర్ మొత్తం దాంట్లో వేసేసుకొని అట్లా జస్ట్ మరి గట్టిగా అదమకుండా పొడి పొడిగా ఇలా వేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన కింద ఆవిరికి పైన ఉన్నది ఆవిరి మీద ఉడుకుతుందన్నమాట. ఏమైనా పాత రోజుల్లో తిండే తిండండి. ఆవిరి మీద ఎక్కువ వంటకాలు ఉడకబెట్టుకునే వాళ్ళు. ఇలా ఆవిరి మీద ఉడికిన ఏ పదార్థమైనా మన ఒంటికి చాలా న్యూట్రిషన్ ఫుడ్ అండి, ఎక్కువ బలం అన్నమాట. పాతకాలంలో కానీ నేటికి కూడా పుష్పవతి అయిన ఆడపిల్లలకు ఖచ్చితంగా పిట్టు పెడతారు. నాకైతే వన్ ఆఫ్ the favourite అన్నమాట ఇది. చాలా రోజులు అయిపోయింది ఇలా తిని నేను. అప్పట్లో పిట్టు వండుతుంటే ఎంత మంచి స్మెల్ వచ్చేదో, అసలు ఇల్లంతా గుమగుమలాడిపోయేది. చూసారా, ఉడికిన తర్వాత కలర్ చేంజ్ అయిపోయిద్ది, అలా గోధుమ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట, బ్రౌన్ కలర్లోకి. పిట్టు కూడా ఉడికిపోయింది. నేను అమ్మతో చెప్తున్నాను, అమ్మ పిట్టు ఉడికిపోయింది నేను అంటే అమ్మ అంటుంది ఈ కాలంలో ఇలాంటి ఫుడ్ ఇష్టపడేది ఎవరు అని అంటూ ఉంది. అప్పుడు తమ్ముడు వచ్చి ఏం చేస్తున్నావు అక్క అంటే ఇలా పిట్టు చేస్తున్నాను అని చెప్తే, అసలు పిట్టు అంటే ఏంటిది అన్నాడు. చేసినాక టేస్ట్ చూసి చెప్పురా అని చెప్పాను. చూసారా పిట్టు ఎలా ఉడికిపోయిందో. దీంట్లో వేడి వేడి పిట్టులోకి అలా నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, అంత అమోఘంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నెయ్యి కూడా ఫ్రెష్ నెయ్యి అన్నమాట ఇది. డైరీ ఫామ్లో నుంచి తీసుకొచ్చాము. చూసారా పిట్టు అక్కడక్కడ బెల్లం తగులుతూ అసలు చాలా బాగుంది. నేను అసలు తింటారో లేదో అనని కొంచెమే చేశాను, అందరం తినేసాము. అసలు నిజానికి మాట్లాడితే అసలు సరిపోలేదు మాకు. తింటూ ఉంటే ఎలా ఉంటుందంటే నోట్లో రవ్వ రవ్వగా తగులుతూ, మధ్యలో మధ్యలో ఆ కొబ్బరి తగులుతూ, కొబ్బరి ఫ్లేవరు, అసలు నెయ్యి ఫ్లేవరు, ఆ బెల్లము చాలా బాగుంటుంది. ఇది దీంట్లో ఐరన్, బెల్లంలో ఐరన్ ఉంటుంది. రైస్ కానీ ఇవి కొబ్బరి కానీ అన్ని బలమైన పదార్థాలే. పిల్లలకు కూడా పెడితే చాలా మంచిది. పిల్లల నడుములకు కూడా మంచిది అని అంటారు ఈ కొబ్బరి పిట్టు పెడితే. ఇలాగే రాగి పిట్టు, జొన్న పిట్టు కూడా పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్. అందరు.